అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలోని మదర్ తెరీసా ప్రైవేట్ పాఠశాల ఆవరణలో చర్చి నిర్వహించడంపై నెలకొన్న వివాదం స్థానిక అధికారులు, నాయకుల తెరవెనుక రాజకీయాలతో మళ్లీ మొదలుకొచ్చింది. పాఠశాల ఆవరణలో చర్చి నిర్వహణ వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని ఆరోపిస్తూ హిందూ పరిరక్షణ సభ్యులు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. దీనిపై స్పందించిన పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు సంబంధిత చర్చి యజమానికి వారం రోజుల్లోపు వాటికి సంబంధించిన పత్రాలను చూపాలని నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మండల విద్యాశాఖ, రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులు, చర్చి నిర్వాహకులు, క్రైస్తవ సంఘ పెద్దలతో చర్చలు జరిపారు. ఈ వివాదం సద్దుమణిగింది అనుకునే లోపు ఈ నెల పన్నెండో తేదీ ఆదివారం మదర్ తెరీసా స్కూల్ వద్ద క్రైస్తవ ప్రార్థనలు జరుగుతున్నాయనే విషయం తెలియడంతో గ్రామస్తులు కొందరు అక్కడికి వెళ్లారు. దీంతో ఇరు మతాల వారి మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. హిందూ పరిరక్షణ సభ్యులు ఈ విషయంపై పంచాయతీ కార్యదర్శికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. చర్చిని తొలగించాలంటే గ్రామంలోని హిందూ దేవాలయాలన్నీ కూడా తొలగించాలని చర్చి నిర్వాహకులు అన్నట్లుగా హిందూ పరిరక్షణ సభ్యులు మీడియా ముందు ఆరోపించారు.
గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మన గ్రామంలో ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీన హిందూ ధర్మ పరిరక్షిత వాళ్ళు మన గ్రామానికి విచ్చేసి మన గ్రామంలో మదర్ తెరీసా కాన్వెంట్ నందు చర్చి కార్యక్రమాలు జ జరుగుతుందని, ఆ స్కూల్లో చర్చి కార్యక్రమాలు జరగకూడదని చెప్పి ఇక్కడ ద ధర్నా చేసి గ్రామ పంచాయతీ ద్వారా నో నోటీస్ ఇప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రస్తుతం ఇంతవరకు అక్కడ ఏ విధమైన కార్యకలాపాలు జ జరగకుండా ఉన్నాయి. కానీ నిన్న వారు సడన్గా మళ్ళీ చర్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తె తెలిసి గ్రామస్తులందరూ కూడా కొంతమంది వెళ్ళి అడగ్గా వారి మీద వారి మీద తిరుగుబడి వారిని కొంచెం నానా విధమైన దుర్భాషలు ఆడుతూ తిరగబడినట్టుగా వాళ్ళు వారు వెళ్ళిన యువకులు మరి హిందువులు కలి కలిపి నాకు నాకు గ్రామ పంచాయతీకి వచ్చి ఈవేళ నాకు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడం జ జరిగింది. ఈ కంప్లైంట్ని నా యొక్క పై అధికారుల దృష్టికి మరియు స్టేషన్ ఆఫీసర్ వారికి తీసుకెళ్ళి సదరు విషయమై తగు న్యాయ తగు న్యాయం చేసి గ్రామంలో శాంతి భద్రతలు కాపాడవలసిందిగా కో కోరమని చెప్పి తెలి తెలియజేయడం జరుగుతుందని ఇంతగా తెలియజేస్తున్నాను.
పెదగూడూరు గ్రామంలో, తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరం మండలం పెదగూడూరు గ్రామంలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న స్కూలు, చర్చి కలిపి నడిపిస్తున్నారండి. దానిపై మన హిందూ పరిషత్తు సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసి ఇది మంచి పద్ధతి కాదు, చర్చి వేరేగా స్కూల్ వేరేగా పెట్టుకోమని చెప్పారండి. అయినా సరే వారు వినకపోయేసరికి ఒక ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖున గ్రామ పంచాయతీ వద్ద పెద్ద మీటింగ్ పెట్టి మన జిల్లా ఎస్పీగా మన కాకినాడ రూరల్ మండపేట ఎస్పీ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చారండి. వచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తారని పంచాయతీ సెక్రటరీ అడగ్గా వాళ్ళు ఏం చేశారు చెప్పారంటే, ఒకటో తారీఖు కల్లా మీరు చర్చి ఖాళీ చేసేయాలి, లేదా మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ తెచ్చుకోమన్నారండి. మన పంచాయతీ సెక్రటరీ గారు వెళ్ళి చర్చి దగ్గరికి వెళ్ళి నోటీసు కూడా ఇచ్చారండి. దాంతో వివాదం సద్దుమణిగింది అనుకున్నామండి మేము. మేము మాకు చర్చి వాళ్ళు ఇబ్బంది ఏం లేదండి, కానీ స్కూలు చర్చి వేరు వేరుగా పెట్టాలని, చర్చి రెండు ఒక చోట ఉండకూడదు అని మేము అనుకున్నామండి. ఎందుకంటే ఇది సమాజానికి మంచిది కాదు, పద్ధతి మంచి పద్ధతి కాదండి. చర్చి స్కూల్ ఉండకూడదండి. దాని దాని మీద మేము పోరాటం చేస్తామండి. నిన్న జరి ఆదివారం వాళ్ళు పాస్టర్ గారు చర్చికి మొత్తం మిగతా చర్చి నుంచి కూడా పాస్టర్ని తీసుకు తీసుకొచ్చి వాళ్ళని బయట మనుషులు కూడా తీసుకొచ్చి చర్చి నిర్వహిస్తున్నారండి. మేము మామూలుగా అసలు ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళామండి. చూద్దాం సరే ఫోటో తీసుకుందాం, ఏ పని డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే మనం ప్రూఫ్ చూపించాలి కదా అని వెళ్ళామండి. మేము చర్చి దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు పైనుంచి వచ్చారండి. వచ్చి మేము మాట్లాడుతున్నామండి, మీరు ఏ రూల్స్ లేకుండా పెడితే ఎలాగండి, మీకు పర్మిషన్ కూడా లేవు, పంచాయతీ పర్మిషన్ లేదు, మీరు చర్చి బిల్డింగ్లో ఇంటి పన్ను కట్టి మరీ చర్చి బిల్డింగ్ నడుపుతున్నారు, స్కూల్ నడుపుతున్నారు, అదేవిధంగానే ఇది మంచి పద్ధతి కాదు కదండి మేము అడుగుతున్నామండి. ఇలాగా వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ మనుషులతోటి వాళ్ళ బంధువులతోటి మాపై దురుసుబుసలాడి దాడి చేయడానికి ప్రయత్నించారండి. సరే మేము వెళ్ళిపోదామని మా బైక్ దగ్గరకు వస్తుంటే మా బైక్ చుట్టుముట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి వ్యక్తిగత హననం చేశారండి. అంటే రెచ్చగొండి. మేము ఎంతో సమయానికి వెళ్ళి మా ఫోటో తీసుకొచ్చేద్దామని అనుకుంటే మమ్మల్ని కూడా వాళ్ళు ట్రాప్ చేసి మాకు ప్రశాంతత లేకుండా ఆ వాతావరణం అంతా పొల్యూట్ చేశారండి. దీనికి కారకులైన చర్చి ఫాదర్ సత్యనాగేశ్వరరావు గారు, ఆయన పైన ఆ తమ్ముడు గారి పైన తగిన చర్యలు తీసుకోవాలని పంచాయతీ సెక్రటరీ వారికి మేము వినతి పత్రం అందించామండి. వారు నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించే చర్చిని స్కూల్ని కూడా అక్కడి నుంచి తీసి తరలించి వలసిందిగా అధికారులకు మా మా పంచాయతీ సెక్రటరీ గారికి కోరుతున్నామండి.